ఈశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. నమస్కారం చేయండి. యశోదాం రూపాభ్యాం యాదేవి సర్వమంగళాతయో సంస్మరణాత్ పుంసాం సర్వతోజమంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరభవః ఏషామిందే వృష్యమో హృదిష్టో జనార్దనః ఆపదాం భర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఆ అక్షతలు ఒక్కొక్కటి పసుపు రేఖలు వేయండి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్య నమః, ఉమామహేశ్వరాభ్య నమః, వాణి హిరణ్యగర్భాభ్య నమః, శచి పురంధరాభ్య నమః, అరుంధతి వశిష్ఠాభ్య నమః, నమః సర్వేభ్యో మహాజనేభ్యో నమః. హరి ఓం. పుష్పంతో నీళ్లు చల్లండి, మీ శిరస్సు మీద చల్లుకోండి. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో భవ యస్మరేచ్ఛ సాయి సంతభాగ్య. ఓం. అక్షతల వాసన చూసి మీ ఎడం చేతి వైపు నుంచి వెనక్కి వేసుకోండి. కూడా దుర్మార్గుల్ని సంస్కరించడానికి, సన్మార్గుల్ని రక్షించడానికి ప్రతి యుగంలోనూ నేను అవతరిస్తానయ్యా అని భగవంతుడు చెప్పాడు. అయితే ఆ భగవంతుడిని భగవంతుడు ఏ రూపంలోనైనా అవతరిస్తాడు. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన అనేకమైనటువంటి అవతారాల్లో అవతరించాడు. ఆ దేవుడు ఎప్పుడెప్పుడు చెప్పాడు, ఆరు వేల సంవత్సరాల కింద చెప్పాడు, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. అంటే ఎప్పుడెప్పుడైతే ధర్మానికి హాని కలుగుతూ ఉంటుందో అప్పుడు అధర్మాన్ని అణిచివేయటానికి, ధర్మాన్ని ఉద్ధరించడానికి నన్ను నేను సృష్టించుకున్నాడయ్యా అంటాడు. అట్లాగా వాగ్దానం చేసిన మహానుభావుడు ఎప్పుడైనా పుట్టాడంటే అనేక రకాలుగా పుట్టాడు. అక్కలకోట మహారాజుగా పుట్టాడు, మాణిక్య ప్రభువుగా పుట్టాడు, శ్రీపాద శ్రీవల్లభుడిగా పుట్టాడు, షిరిడి సాయినాథుడిగా పుట్టాడు, రా రాఘవేంద్ర స్వామిగా పుట్టాడు, రమణ మహర్షిగా పుట్టాడు, రామకృష్ణ పరమహంసగా పుట్టాడు. ఇట్లాగ అనేక అవతారెత్తినటువంటి ఆ మహానుభావుడే మళ్ళీ తాను చెప్పినటువంటి రీతిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాగా అవతరించాడు. అయితే ఇక్కడ అన్ని అవతారాలకి అవతారాలకి ఒక అద్భుతమైనటువంటి ఒక ఒక చిన్న తేడా ఉందండి. ఎవరైనా సరే ఈ అవతారాలన్నీ ఎందుకు వచ్చారు? ధర్మాన్ని ఉద్ధరించడానికి అవతరించాడు, అంతవరకే. కానీ ఈ కాలంలో కేవలం ధర్మాన్ని బోధిస్తే ఆవిడ ఆచరించడు. అంచేత ఈ అవతారం పరిపూర్ణ అవతారం ఎట్లాగైందంటే ధర్మాన్ని తాను బోధించాలి, ఆచరించి చూపించాలి, చేయి పట్టి నడిపించాలి. ఈ మూడు పనులు చేయాలి. ఈ మూడు పనులు చేసేటువంటి ఒకే అవతారం సత్యసాయి అవతారం. తాను ధర్మాన్ని బోధించాడు, తాను బోధించినటువంటి ధర్మాన్ని ఆచరించి చూపించాడు, తర్వాత మనల్ని చేయి పట్టి నడిపిస్తున్నాడు. ఇవాళ అవతారం సాధించిన తర్వాత ఏమండి, సత్యసాయి బాబు గారు అవతారం చల్లితే ఇంకా సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయంటే అంతకంటే ఘనంగా జరుగుతున్నాయి ఇప్పుడు.
చేతిలో రూపాయి లేనటువంటి ముగ్గురే ముగ్గురు యువకులు ఏడు వందల గ్రామాలకి మంచినీళ్ళు ఇచ్చారు, గిరిజన గ్రామాలకి. ఎట్లా ఇచ్చారండి? ఆయన అనుగ్రహం తప్ప. వారి అనుగ్రహం, వారి దివ్యమైనటువంటి అనుగ్రహ ఆశీస్సుల వల్లే జరిగింది. నూట యాభై ఐదు దేశాలలో కోట్లాది మంది భక్తులు నిరంతరము మానవ సేవే మాధవ సేవగా చేస్తారంటే ఎవరు కారణం? భగవాన్ శ్రీ సత్యసాయి వారి యొక్క దివ్యమైనటువంటి అవతారం అంతే. వారు వెనక నుండి నడిపిస్తున్నారు అంతటి తప్పకుండా. అంచేత సత్యసాయి బాబా వారు ఖచ్చితంగా జీవించిన అందరి రూపంలో ఇవాళ ప్రతి మానవుడి రూపంలో విశ్వం అంతా వ్యాప్తం చేయనున్నాడు భగవాన్ సత్యసాయి. ఎక్కడ ఈనాడు అనేక దేశాలలో సశరీరంగా భగవాన్ శ్రీ సత్యసాయి దర్శనమిచ్చినటువంటి దృష్టాంతాలు అనేకమైన దృష్టాంతాలు ఉన్నాయి. అటువంటి అవతారం ఎట్లా వచ్చింది ఇక్కడికి అంటే స్వామి చెప్పారు, మహాభక్తులు ప్రార్థించటం వల్ల నేను అవతరించానయ్యా అని చెప్పాడు భగవాన్ శ్రీ సత్యసాయి ఈ పుట్టపర్తిలో. అంటే అవతార పురుషులు జ-, జన్మించినప్పుడు అద్భుతాలు జరుగుతాయి కదా. మరి ఇట్లాంటి సత్యసాయి బాబా దేవుడు అంటారు కదా, ఆయన ఈశ్వరమ్మ గారు గర్భిణిగా ఉన్నటువంటి సమయంలో ఒకరోజు సాయంకాలం నీళ్లు తోడుతున్నారు ఆవిడ. నీళ్లు తోడుతూ తోడుతూ స్పృహ తప్పి పడిపోయారు. పడిపోతే అత్తగారు లక్ష్మమ్మ గారు వచ్చారు. అమ్మా ఏం తల్లి ఎందుకు ఇలా పడిపోయావంటే, అత్తగారు ఒక నీలమైనటువంటి గోళం ఆకాశం నుంచి మెరుస్తూ వచ్చి నా గర్భంలో ప్రవేశించినట్టుగా అనిపించిందండి అన్నాడు. ఎవరు నమ్ముతారమ్మా ఇవన్నీ, నీ మనసులోనే. ఇప్పుడు సత్యసాయిబాబా ఉన్నాడా లేదు ఇప్పుడు చెప్పండి మీరు. అంతే, అదే ఆ క్షణంలో తన అవతారం ఎట్లా పుట్టింది అని చెప్పినప్పుడే ఎందుకు పడాలండి చెప్పండి? ఆ క్షణంలోనే అదే ఆయన. ఇది అనేక అనుభవాలు ఉన్నాయి నాకు ఇది ఇట్లా సత్యసాయి వ్రతం చేసినప్పుడు. అంచేత అట్లాగా దే అవతరించ. అదే కాకుండా ఆయన అవతరించినటువంటి సందర్భంలో కొండమరాజు గారు తాతగారింట్లో మేళతాళములు మృదంగములు వాటంతటా మోగటం మొదలుపెట్టాయి. ఆయన గబగబా పరిగెత్తుకుని వెళ్ళారు కొండమరాజు గారు. వెళ్ళి వేద పండితుల దగ్గరికి వెళ్ళారా, మా ఇంట్లో ఎవరూ మోగించకుండానే ఈ వాద్యాలనే మోగుతున్నాయి, కారణం ఏమిటండి అంటే మీ ఇంట్లో ఎవరైనా గర్భిణీ స్త్రీ ఉన్నారా అని అడిగారు. అంటే మా కోడలు ఈశ్వరమ్మ గర్భిణిగా ఉందండి అంటే ఆమె ఆమె గర్భవాసాన అవతార పురుషుడు జన్మిస్తాడు అని చెప్పారు వాళ్ళు.
ఆ తర్వాత మాకు ఫోటో తీయండి.
అదే కాదు, తాను
బాబు, నీకు ఇందాక నుంచి చెప్తున్నాను, ఇది అఫీషియల్ కాదు.
శివశక్తి స్వరూపుడు, అంటే శివునికి అతి ఇష్టమైనటువంటి నాగులకు అలవాలమైనటువంటి పుటలతో నిండిన పుట్టపర్తులు జన్మించాడు.
నీ
అనంత నామములు కలిగినటువంటి వాడు, అనంత రూపములు కలిగినటువంటి వాడు కూడా అనంతపురం జిల్లాలో పుట్టాడు. దాని ధర్మాన్ని ఆచ ధర్మాన్ని కేవలము ఆచరించాలనే సంకల్ప సత్సంకల్పం కలిగినటువంటి వాళ్ళకే నా దివ్యానుగ్రహం లభిస్తుందని చెప్పడానికి ధర్మవరము అనేటువంటి పట్టణం దగ్గర పుట్టాడు స్వామి. ఇన్ని అద్భుతాల మధ్య భగవాన్ శ్రీ సత్యసాయి జన్మించారు. తర్వాత పుట్టింది మొదలు వెన్నెల వంటి మనసు, వెన్న వంటి చూపు, తేనె వంటి మాట భగవాన్ సత్యసాయిది. నిరంతరము కూడా ఆయన తన భక్తులందరినీ కూడా పంచిపెట్టినది ప్రేమ. ప్రేమ పంచండి, ప్రేమ పెంచండి అన్నారు భగవాన్ శ్రీ సత్యసాయి. భగవంతుని ఈనాడు భగవంతుని యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహ ఆశీస్సులు కావాలంటే కేవలము మీరు చేయవలసింది ఏమీ చేయక్కర్లేదు, మీరు కేవలం నామస్మరణ చెయ్యండి అన్నారు భగవాన్ సత్యసాయి. భగవన్ నామ స్మరణను మించినటువంటి సాధనం లేదు అని చెప్పి ఆయన చిన్నప్పుడు ఎనిమిదేళ్ల వయస్సులోనే ఆయన పాండురంగ భజన మండలిని స్థాపించి అనే పద్దెనిమిది మంది బృందం కలిగినటువంటి ఆ సభ్యులతో అనేక విధాలుగా దివ్యనామ సంకీర్తనం చేస్తూ ఉండేవాడు, నృత్యం చేస్తూ స్వామి. అట్లా చేసిన తర్వాత చాలామందికి అనుమానం వచ్చింది, ఏమయ్యా నిజంగా చెప్తున్నావు, నిజంగా ఈ నామ సంకీర్తనకి అంత మహిమ ఉందా అని ప్రశ్నించడం మొదలుపెట్టారు. అయితే స్వామి ఏం చేశాడు, వాళ్ళందరికీ కూడా ఒకమారు కలరా వ్యాధి వ్యాపించింది, మొత్తం పుట్టపర్తి చుట్టూ ఉన్న గ్రామాల్లో అంటూ ఎంతోమంది మరణిస్తున్నారు. పుట్టపర్తికి కూడా మెల్లిగా వ్యాపించింది. ఆ వ్యాప్తి ఎంతమంది చనిపోతారో అని అనుకున్నారు అందరూ. కానీ అట్లాంటి సందర్భంలో why fear when I am here, నేనుండగా భయం ఎందుకున్నాడు చిన్న పిల్లవాడు పాపం. ఆయన మూడు రోజుల పాటు రంగా రంగా అని పాండురంగా అని చక్కగా ఆ దివ్యనామ సంకీర్తనం చేస్తూ పుట్టపర్తి చుట్టూ మూడు రోజులు ప్రదక్షిణ చేసాడు స్వామి. మూడో రోజు కల్లా వ్యాధి మటుమాయిపోయి ఒక్కరు కూడా మరణించలేదు పుట్టపర్తిలో. అంటే అంత చిన్న వయస్సు నుంచి తన దివ్యమైనటువంటి మహిమల్ని ప్రదర్శిస్తూ వచ్చారు భగవాన్ శ్రీ సత్యసాయి. ఎంచేతంటే మహిమల్ని చేస్తే కానీ ఈయన భగవంతుని నమ్మరు కదా. అందుకే శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేశాడండి, చిన్న చిన్న వయసులోనే గోవర్ధనగిరి పర్వతం ఎత్తుడు కాళీయ పర్వతం చేశాడు. ఎందుకు చేశాడు? మనం నమ్మలేం కాబట్టి మనకి నమ్మకం కలిగించడానికి అటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలన్నీ చేశాడు స్వామి. తన పద్నాలుగో ఏట ఆయన తాను షిరిడీ సాయి అవతారం అని చెప్పి ప్రకటించాడు స్వామి. ఉరవకొండలో ఇది ఆయన ప్రదర్శించాడు. నేను ఎవరు తండ్రి గారు వచ్చారు, నా నీ నీ కొడుకును అందరూ కూడా దేవుడు ఆరాధిస్తున్నారయ్యా, చాలా ఈ ఆశ్చర్యంగా ఉంది అందరికీ అని చెప్పి అన్నగారు పెద్దగారు శేషమరాజు గారు వచ్చి తండ్రి గారు చెప్పారు. అంటే అప్పుడు ఈశ్వరమ్మ గారు తండ్రి గారు పెద్ద వెంకమరాజు గారు ఇద్దరు పరిగెత్తుకుని వెళ్ళారు. వెళ్ళి ఏమయ్యా నువ్వు దేవుడివా దెయ్యానివా ఏమిటి చెప్పు నాకని గద్దించి అడిగాడు తండ్రి. అప్పుడు స్వామి చెప్పాడు, నేను షిరిడి సాయిబాబానని ఆనాడు పద్నాలుగో తా ఇరవయో తారీఖు October twenty eighth nineteen hundred and forty పక్కనే ఉన్నటువంటి భక్తుల చేతిలో ఉన్న మెల్లెలు తీసి నేల మీద విసిరాడు స్వామి. నేను సాయిబాబానని తెలుగు అక్షరాలుగా ఏర్పడి అందరూ జయ జయధ్వానములు చేశారు. భగవాన్ శ్రీ సత్యసాయి సాక్షాత్తు షిరిడి సాయినాథులని నమ్మటం ప్రారంభించారు. అయితే తల్లిగారు ఈశ్వరమ్మ గారు అడిగారు అప్పుడు, నాయనా నిన్ను చూడకుండా నేను ఉండలేనయ్యా, అంచేత నువ్వెక్కడికి వెళ్ళిపోకు, నీకు ఆశ్రమాలు కడతారు, ఆలయాలు కట్టేస్తారు, నీ దేవుడు అంటున్నావు కదా, అంచేత నువ్వు ఎక్కడికి వెళ్ళకు, ఈ పుట్టపర్తిలే ఉండు నాయనా అని ప్రశ్నించారు, అడిగారు. అడిగితే తల్లిగారికి చెప్తున్నాడు స్వామి, నేను ఎక్కడికి వెళ్ళను, ఈ పుట్టపర్తిలోనే ఉంటాను, ఈ పుట్టపర్తినే ఒక కాశీగా, ఒక తిరుపతిగా, ఒక షిరిడీగా చేస్తాను తల్లి అని పద్నాలుగు సంవత్సరాల వయసులో చెప్పినటువంటి ఆ భగ ఆ భగవంతుడికి ఈనాడు ఎలా అయిందండి, రెండు వందల యాభై దేశాల నుంచి ఇది ఈ పుట్టపర్తి కోట్లాది మంది వచ్చి స్వామి దర్శనం చేసుకున్నారు. ఎట్లా దర్శనం చేసుకున్నారు?
స్వామి చెప్పినది అక్షరాల పరమసత్యమైంది. భగవంతుని వాక్కు ఖచ్చితంగా జరిగి తీరుతుంది, అందులో సందేహం ఏం లేదు. అట్లాగా స్వామి తన ఈ అవతార కార్యక్రమంలో భక్తులకి దివ్యనామస్మరణ చేశాడు. తర్వాత సేవా కార్యక్రమాలు ఆరంభించాడు. అయితే అప్పటికీ కూడా ప్రపంచంలో అందరికీ కూడా ఏమో ఈయన దేవుడైనా, మనిషి ఎక్కడ దేవుడు అవుతాడు, మనకే వస్తుంటాయి ఇలాంటి పిచ్చి పిచ్చి అనుమానాలన్నీ కూడాను. భగవద్గీత అంతా చదివిన తర్వాత ఈ అనుమానం వస్తుంది, మనం చదవం కాబట్టి వస్తాయి ఇట్లా అనుమానాలన్నీ కూడాను. అయితే ఈయన భగవంతుడేనా అని అడుగుతా. అంటే సాక్షాత్తు భగవంతుడు ఏ అవతారం ఎత్తినప్పటికీ కూడా ఆయన లక్షణాలు, దివ్య లక్షణాలు మాత్రం పోవు. ఆయనకి పది లక్షణాలు ఉంటాయట. ప్రతి భగవంతుడు ఏ అవతారం ఎత్తినా ఆ లక్షణాలు మాత్రం ఆయన పోవు. ఏంటి ఆ లక్షణాలు? సర్వజ్ఞత్వము, సర్వాంతర్యామిత్వము, సర్వ జగద్రక్షకత్వము, కీర్తి, వైభవము, ప్రకృతిని అధీనంలో ఉంచుకోవడం, స్వప్నంలో సాక్షాత్కరించడం, మానవుడిగా పుట్టి మానవాతీతమైన కార్యక్రమాలు చేయడం, నిర్జీవుడిని సజీవుడిగా చేయటం, మనస్సుని మార్చడం అనేది ఈ పది లక్షణాలు ఉంటాయండి. ఈ పది లక్షణాలు ఎవరికి ఉంటాయి? ఆయన భగవంతుడు. చూసుకోండి అలా. సర్వజ్ఞత్వము అంటే ఎక్కడ ఏది జరిగినా తెలుస్తుందా చూద్దాం మనం. పైడిమర్రి వెంకటేశ్వర్లు గారు అనేటటువంటి ఒక పేద పండితుడి ఇక్కడికి వచ్చేవాడు. ఎప్పుడు కూడా వేదపురుష సప్తాహం ఆ యజ్ఞానికి వచ్చాడు. ఆయన సూర్య నమస్కారాలు చేసే పని అప్పచెప్పారు. ఆయన సూర్య నమస్కారాలు రోజు చేస్తున్నాడు. అరుణము సౌరము అనేటటువంటి మంత్రాలు చదువుతూ చేయాలి. ఒకరోజు ఆయన కాస్త ఒంట్లో నలతగా ఉంది, చేయలేకపోయాడు పాపం. ఆయన చేయలేకపోతే ఏం చేయాలి అని ఏదో తనకి వచ్చిన శ్లోకాలు పద్యాలు చదివి చేసేసి కూర్చున్నాడు. ఆ ఎవరు చూడొచ్చారులే మన ఇక్కడ అనుకున్నాడు. భగవాన్ శ్రీ సత్యసాయి దర్శనం ఇవ్వడానికి వచ్చారు. వచ్చి ఈయన దగ్గరికి వచ్చి, బంగారు నీ సూర్య నమస్కారాలు అయిపోయా అని అడిగారు. అయితే అయిపోయే స్వామి అని చాలా గంభీరంగా చెప్పాడు. స్వామి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి భక్తులందరికీ దర్శనం ఇచ్చి మళ్ళీ మెట్లు ఎక్కుతూ, బంగారు నీ సూర్య నమస్కారాలు అయిపోయి రెండో మాట, ఇదే రెండో మాట కూడా అడుగుతున్నారు అనుకున్నాడు. అనుకుని కొంచెం మెలిగి నెమ్మ నెమ్మదిగా చెప్పాడు, అయిపోయే స్వామి అన్నాడు. స్వామి ఆ యజ్ఞంలో నవరత్నాలు సృష్టించి పూర్ణాహుతిలో వేశారు. వేసి మళ్ళీ వచ్చారు. ఇప్పుడు చెప్పు బంగారు నీ సూర్య నమస్కారాలు అయిపోయా అని అడిగారు. ఇదే ఆయన మూడో మాట కూడా అడిగారు, కొంప ములిగినట్టుగా ఉందనుకుని ఆయన కాస్త నెమ్మదిగా తల ఉంచుకున్నాడు అని లోపలికి వెళ్ళిపోయారు స్వామి. వెళ్ళిపోయి ఒక్క పది నిమిషాల తర్వాత పైడిమర్రి వెంకటేశ్వరాన్ని ఒక్కరిని తీసుకురండి లోపలికన్నారు. అమ్మ నాయన మన పని అయిపోయింది అనుకున్నాడు. తిన్నగా వెళ్ళి ఇంకేం చాలా తెలివైన వాడు ఆయన. వెళ్ళి స్వామి పాదాలను పడిపోయాడు. పడిపోయి నమస్కారం చేశాడు. స్వామి పొరపాటు అయింది, మన్నించండి స్వామి అంటే, ఇవాళ నువ్వు అరుణము సౌరము చదవలేదు కదా బంగారు అని అడిగాడు. అంటే ఎవరికీ తెలియదు అనుకున్నావు అని సర్వజ్ఞుణ్ణి, నేను ఏది చెప్పినా నాకు తెలుస్తుంది అని ఆయన లేచిన తర్వాత అడిగాడు. నువ్వు ఒక మాట చెప్పనా, నువ్వు మీ ఇంటి దగ్గర బయలుదేరావు రామచంద్రపురంలో. అప్పుడు ఒక భక్తుడు వచ్చాడు, నీకు సంతానం లేదు కదయ్యా, ఇన్నాళ్ళు పుట్టపర్తి వెళ్తున్నావు స్వామి, నాకు సంతానాన్ని అనుగ్రహించండి స్వామి అని అడగలేకపోయా అంటే నువ్వేమన్నావు బంగారు అన్నాడు. నేను ఆలయ ప్రతిష్టలు చేశాను, యజ్ఞయాగాదాలు చేశాను, రుద్రాభిషేకాలు చేశాను, నాకు సంతానం కలగలేదు, ఈ బాబాని అడిగితే ఏమవుతుందని అన్నావా లేదా బంగారు అని అడుగుతున్నాడు.
అనేటప్పటికీ పాపం చాలా స్వామి పాదాలు పడి స్వామి మన్నించండి స్వామి అని. కరుణామయుడు ప్రేమస్వరూపుడు భగవాన్ శ్రీ సత్యసాయి అంత పొరపాటు చేసినా సరే వెంటనే ఒక స్ఫటిక విఘ్నేశ్వరుడి విగ్రహాన్ని సృ-, సృష్టించి ఆయన చేతిలో పెట్టి దీనికి అభిషేకం చేసుకుని ఆ తీర్థం తాగు బంగారు, నీకు సంతానం కలుగుతుంది అన్నారు. ఇద్దరు సంతానం కలిగారు అతనికి ఆ పని చేసిన తర్వాత. అంటే భగవాన్ శ్రీ సత్యసాయి ఎంతటి ప్రేమమూర్తి చూడండి. అట్లాంటి పని తన నమ్మకం లేదని చెప్పినప్పటికీ కూడా అతన్ని అతను చేసిన సేవకి కరుణించి ఆయన అనుగ్రహించాడు. సర్వాంతర్యామితో ఎక్కడ పెడితే అక్కడ తన భక్తుడు ఎక్కడ ఆశ సాయి అని పిలిస్తే అక్కడ ప్రత్యక్షమవుతాడట. ఒకమారు వెనిజులా అనేటటువంటి దేశంలో అక్కడి నుంచి ఒక విమానం బయలుదేరింది పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో రెండు వందల మంది ప్రయాణికులతోటి ఆకాశంలో ఎగురుతున్నది. ఎగురుతున్నప్పుడు ఏడు ఇంజన్లు ఎనిమిది ఇంజన్లు ఉంటే ఒక ఇంజన్ పనిచేయడం మానేసింది. అది నెమ్మది నెమ్మదిగా కిందకి దిగిపోతున్నది ఆ విమానం. ఆ పైలట్ పాపం ప్రయత్నం చేశాడు ఆ విమానాన్ని ఆపడానికి, దాన్ని బాగు చేయడానికి ఏమీ చేయలేకపోయాడు. అప్పుడు వెంటనే ఎయిర్ హాస్టెస్ ఉందో ఆవిడే, ఆవిడని పిలిచి, అమ్మా మన విమా-, విమానం కూలిపోయేలా ఉంది, నువ్వు ఎవరినో దేవుడు అంటూ ఉంటావు కదా, ఆ దేవుడిని ప్రార్థించమని విమానాన్ని ఆపమన్నాడు. వెంటనే ఆవిడ తన జేబులో ఉన్నటువంటి ఆ, ఆ, తన వ్యానిటీ బ్యాగ్లో ఉన్నటువంటి భగవాన్ సత్యసాయి బాబా వారి ఫోటో తీసింది. సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్ అని చెప్పి ఆ అందరినీ ఆ బ-, విమానంలో ఉన్న వాళ్ళందరినీ జై సాయిరాం జై సాయిరాం అనండి. అంటే నమ్మకం ఉన్నా లేకపోయినా తప్పదు, ప్రాణాల మీద తీపి కదా. అందరూ కూడా ఆ చక్కగా స-, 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 జై సాయిరాం జై సాయిరాం జై సాయిరాం అని. అట్లా జై సాయిరాం జై సాయిరాం అంటున్నటువంటి సందర్భంలో భగవాన్ శ్రీ సత్యసాయి ఆ పైలట్కి ఆ విమానానికి ఎదురుకుండా ఆ గాలి ఆ మేఘాలలో అభయహస్తంతో ఇరవై నిమిషాలు దర్శనం ఇచ్చారు భగవాన్ సత్యసాయి. ఇంజిన్ పనిచేయడం ప్రారంభించింది. మెక్సికోలో సురక్షితంగా దిగింది ఆ విమానం. భగవాన్ శ్రీ సత్యసాయి సత్ సర్వాంతర్యామిది తన సర్ సర్వ జగద్రక్షకుడు అయిన తన భ-, భక్తుల్ని రక్షించేడా లేదా? అలాగే సర్వ జగద్రక్షకుడు. మీకు విశాఖపట్నం స్టీల్ ప్లాంటే చాలామందికి మంచిగా ఎప్పుడు గొప్ప ఎగ్జాంపుల్. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో ఐదు వందల కోట్ల రూపాయల లాస్తో ఉండేది అది. అట్లాగే అప్పుడు విశాఖపట్నం నుంచి అనేక మంది, ఆ, ఆఫీసర్లు, స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా పుట్టపర్తి వచ్చారు. ఐదు రోజుల పాటు ఇంటర్వ్యూ ఇచ్చారు వాళ్ళు స్వామి ఆయనకి భజన మందిరంలో. ఇవి ఇచ్చి మీకేం పర్వాలేదు బంగారు, స్టీల్ ప్లాంట్ బాగానే ఉంటుంది, మీరేం ఉద్యోగాలు మానేసి వెళ్ళిపోకండి. చాలామంది చాలామంది ఉద్యోగాలు మానేసి వెళ్ళిపోయారు, అట్లాంటి మీరు వెళ్ళిపోకండి అని చెప్పాడు. చెప్పి ఆ స్వామి అప్పుడు అందరినీ ఆశీర్వదించి పంపించారు. వెంటనే అక్కడ స్టీల్ ప్లాంట్ ఆ, ఆ కాలనీలో రె-, రెండు, రెండు, రెండు ఎకరాల బ-, జాగాలో అద్భుతమైన సత్యసాయి మందిరం ఏర్పడింది. అనేకమైన సేవా కార్యక్రమాలు ఇచ్చిన నామ సంకీర్తన ప్రారంభమైంది. అట్లా ఎప్పుడైతే ప్రారంభించే రెండు వేల నాలుగో సంవత్సరంలో పంతొమ్మిది అనాథ రక్షక సాయిరామ్, బాంధవ సాయిరామ్, ఆపద్ బాంధవ సాయిరామ్, ప్రేమ స్వరూప సాయిరామ్, ప్రేమ స్వరూప సాయిరామ్, ప్రేమావతార సాయిరామ్, సాయిరామ్, పూర్ణావతార సాయిరామ్. జై సాయిరామ్, జై సాయిరామ్,
జై సాయి రామ్, జై సాయి రామ్,
జై సాయిరామ్, జై జై రామ్,
బోలో జై సాయి రామ్, జై జై రామ్,
బోలో జై సాయిరామ్, జై జై రామ్,
బోలో జై సాయి రామ్, జై జై రామ్.
అనాథ రక్షక సాయిరామ్,
అనాథ రక్షక సాయి రామ్,
ఆపద్ బాంధవ సాయిరామ్,
ఆపద్ బాంధవ సాయి రామ్,
ప్రేమ స్వరూప సాయిరామ్,
ప్రేమ స్వరూప సాయి రామ్,
ప్రేమావతార సాయిరామ్,
ప్రేమావతార సాయి రామ్,
పూర్ణావతార సాయిరామ్,
పూర్ణావతార సాయి రామ్.
జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్, జై జై రామ్, బోలో జై సాయిరామ్, జై జై రామ్.
సాయి మహాదేవా, సత్య సాయి మహాదేవా.